రీసర్వే జరిగిన రెవెన్యూ గ్రామాలలో జాయింట్ ఎల్పీఎం ఉన్న రైతులు ఈ నెల 30వ తేదీ లోపల సింగిల్ ఎల్పీఎంగా ఆన్లైన్ సబ్ డివిజన్ చేయించుకోవాలని తహసీల్దార్ భాగ్యలక్ష్మి సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి వీఆర్ఓలతో, సర్వేయర్లతో అత్యవసర సమావేశం జరిగింది. సందర్భంగా ఆమె వారితో మాట్లాడుతూ ఇటీవల మండల పరిధిలోని గూడూరు, మొయిరా, మొరాయిపల్లె, బ్రాహ్మణపల్లె, సూరవారిపల్లె, వెన్నంపల్లె గ్రామాలలో భూముల రీసర్వే పూర్తయిన విషయం తెలిసిందే అని, ఈ సర్వే జరిగిన 4 గ్రామాలలో మొత్తం 115 జాయింట్ ఎల్పీఎం ఉన్నాయని, జాయింట్ ఎల్పీఎం స్థానంలో సింగిల్ ఎల్పీఎం చేసి నెంబర్ కేటాయించాలని ప్రభుత్వం ఆదేశించిందని తెలిపారు. ఇప్పటికే వీఆర్ఓలు అందరూ ఈ పనిలో నిమగ్నమై ఉన్నారని, మిగిలిన వాటిని కూడా పూర్తి చేయాలని కోరారు. జాయింట్ ఎల్పీఎం అలాగే ఉంటే రైతులకు ప్రభుత్వ పథకాలకు ల్యాండ్ ఎక్కువ చూపించి అనర్హులుగా అవుతారని తెలిపారు. జాయింట్ ఎల్పీఎం ఉన్న రైతులు గ్రామ సచివాలయాలలో ఆన్లైన్ సబ్ డివిజన్ కొరకు 50 రూపాయల రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని సందర్భంగా సూచించారు. వీఆర్ఓలందరూ కూడా ఈ నెల 30 లోపల రైతుల చేత వీటిని పూర్తి చేయించాలని ఆదేశించారు.